అనగనగా ఒక తొలి పిచ్చుక ఉండేది. దానికి ఒకరోజు చాలా దాహం వేసింది. దాహం వేస్తే అది నీటి కోసమని అడవంతా తిరిగింది. కానీ ఎక్కడా దానికి నీళ్లు కనిపించలేదు. అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళి ఒక చెట్టు మీద వాలింది. వాలి అది అటు ఇటు చూడగా దానికి దూరంగా ఒక కుండ కనిపించింది. వెంటనే ఆ కుండ దగ్గరికి వెళ్ళి కుండలో చూసింది. నీళ్లు చాలా లోపలికున్నాయి. వెంటనే అది ఏం చేసిందంటే పక్కనే ఉన్న ఒక గులకరాళ్ళ గుట్ట దగ్గరికి వెళ్ళి తన నోటితో ఒక గులకరాళ్ళని తీసుకొని మళ్ళీ ఎగురుకుంటూ ఆ కుండ దగ్గరికి వచ్చి ఆ గులకరాళ్ళని ఆ కుండలో వేసింది. ఇలా గులకరాళ్ళ దగ్గరికి వెళ్ళడం, తీసుకొని రావడం, మరలా ఆ కుండలో గులకరాళ్ళని వేయడం చేసింది. ఇలా చేయగా ఆ కుండలో ఉన్న నీళ్లు అలా పైకి వచ్చినాయి. వెంటనే తొలి పిచ్చుక తన దాహం మొత్తం తీర్చుకుంది. తీర్చుకొని ఈ విధంగా అనుకుంటుంది,
అమ్మయ్యా, ఇప్పటికి నా దాహం తీరింది. ఇక నేను హాయిగా ఆకాశంలో ఎగురుతాను.
అని అక్కడి నుంచి తొలి పిచ్చుక ఎగిరిపోయింది.